స్టార్ట్ ఉంది. మీరు వాట్సాప్లో చూడొచ్చు. మీరు నిన్న విగ్రహ ప్రతిష్టాపన ఉండే ఆంజనేయుల స్వామి, శివునిది, గణపతి, నాగశేషుంది, నంది కలసారవణ ఉండే. ఒంటి గంట ఐదు నిమిషాలు అక్కడనే అయింది. ఇక్కడికి వచ్చే వరకు రెండున్నర అవుతుంది. మహాత్మా బసవేశ్వరుడు ఏమంటాడంటే, ఇద్దరేను శివశివ హోదరేను శివశివ అంటాడు. మీ అందరి దృష్టి నా పైన ఉండే, కానీ నేను రాలేకపోయాను. ఈ కార్యకర్తలు హెలికాప్టర్ పంపితే వస్తుంటాయి, కానీ నాది చిన్న నూనె, ఏం చేయాలి, ఎక్సల్ నడుచుకుంటా డిగ్గి డిగ్గి డిగ్గా అంటే అది గొంత గుయ్యేస్తే ఆనాగిన బండి మాది. కాబట్టి ఈరోజు వచ్చాను, సేవాభావం నాది ఈరోజు జరిగింది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి నడుస్తుందంటే ఈ సంవత్సరము ఈ మండపము నిండా ఉంది. ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్కువ వచ్చాను, కానీ మూడు సంవత్సరాల క్రితం మాత్రం ఇరవై ఐదు మందే ఉంటే చదివేవారు. మరి ఆ చష్మా పెట్టిన పటేల్ ఒక్కడే ఉండే, వాళ్ళ భార్య తప్ప ఎవరు లేకుండే, లేవుండే పటేల్ ఆ పటేల్. ఇక ఎవరిదైతే అన్నదానం ఉందో వాళ్ళకి తప్పది, వచ్చే గురుకు మాత్రం తప్పదు. ఏమంటారు, అది ఇదేం సప్తా అనుకుని ఇలాగ యాష్ట వచ్చిందేమో అనుకున్నాను. అయితే బి గ్రేట్, దేవుని ఆశ్రమం మీ అందరిపైన ఉండని బాగా సంతోషమైనటువంటి విషయము. మీ అందరిని చూస్తే నాకు కూడా అనిపిస్తుంది ఇక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది ఇంకా ఈరోజు. ఎట్లా అంటే పంతొమ్మిది సంవత్సరాలు అయిన తర్వాత ఇంకొక ఆరు సంవత్సరాలు అయితే అప్పగారి దగ్గర దొరుకుతాయి, దుకాణంలో పోతే వెండి దొరుకుతాయి. యాభై సంవత్సరాలు అయితే అప్పగారి దగ్గర దొరుకుతుంది బంగారం. ఏమంటారు, ఇరవై ఐదు సంవత్సరాలకి రజతోత్సవం అంటారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఫస్ట్ క్లాస్ అందరి గురువులకు ఎనిమిది మందికి పిలిపించి మీరు ఉరిగింపు చేసి ఫస్ట్ క్లాస్ చేసుకోవచ్చు ఆరు సంవత్సరాల తర్వాత. ఎందుకంటే మా గురువులకు శటస్థలే బ్రహ్మ అని అంటుంటారు కాబట్టి ఆరు సంవత్సరాలు అయిందంటే ఇరవై ఐదు సంవత్సరాల మీది ఒకటి చేసిన ఫలము సగం మట్టుకు అవుతుంది అన్నట్టు. యాభై ఒక్క సంవత్సరం అయిందనుకోండి బంగారం సువర్ణమేగా, శివునికి కిరీటం కూడా అదే పెడితే ఇంకా బాగానే ఉంటుంది. ఏం కాబట్టి దీంట్లో అన్నదానం కన్నా గొప్పది ఏది లేదు. ఎంత తిన్నను తృప్తి లేదన్నా, భోగజాలపు అనుభవానికి అంతు లేదన్నా, తృప్తి లేని జీవితమున శాంతి మెన్నడ కలుగును తత్వసారము తెలుసుకోరని చెప్తా ఉంటాడు. కాబట్టి తొమ్మిది రకాలుగా దానం ఉంటాయి. అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, కన్యదానము, ఇటువంటి అన్ని రకాలుగా ఉంటాయి. కానీ అన్నీ తీసుకోవచ్చు. వస్త్రం ఇచ్చి వస్త్రం కూడా తీసుకోపోవచ్చు, డబ్బునిచ్చి డబ్బును కూడా తీసుకోపోవచ్చు, ల్యాండ్ ఇచ్చి ల్యాండ్ కూడా మనం సంతకం తీసుకొని గుంజుకోపోవచ్చు. కానీ జీవితంలో మాత్రం రెండు మాత్రం తీసుకోవడానికి వీలే లేదు. గురువు ఇచ్చినటువంటి యొక్క మంత్ర ఉపన్యాసము, దాసోహం అన్నదానము పెట్టింది చాలు అనే సమస్య, ఇది రెండు తప్ప ఏమీ ఉండవు మన ఇంట్లో. అది మనం తీసుకోలేము కూడా, ఇవ్వలేము కూడా. కాబట్టి ఈ తొమ్మిది రకాల లోపల విద్యాదానమే మహాదానము, గొప్ప దానం. అన్నదానము అంత శ్రేష్టం ఏది లేదు. ఇప్పుడు పన్నెండు అయిపోయింది, ఇంకొక అరగంట సేపు మీరు ఉంటారు. శివుని యొక్క ఆర్తి అయిపోయిందంటే ఆ ప్రసాదం ఎప్పుడు వస్తుంది అని మనం ఎదురు చూస్తుంటాం. ఒక పదిహేను నిమిషాలు అయింది అనుకో మన ఇంటికి మనం పోవాల్సిందే, ఎందుకంటే కూర్చోనేది ఇవ్వాలి. ప్రతి ఒక్క మీరు వచ్చి కూర్చున్నారంటే అన్నము ఆకలితోటి లేదు, జ్ఞానము కోసం మీరు ఆకలిగా ఉన్నారు. కాబట్టి అప్పగారు మీద మీద ఫోన్ చేశారు, మీరు మూడు సంవత్సరాల నుంచి మా దగ్గరికి వస్తలేరు, మీరు ఈ సంవత్సరం రాకుంటే తప్పలేదు. తప్పకుండా నేను వచ్చాను, మీరు అందరూ సంతోషిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తి మాత్రము విశ్వాసము దేవుని పైన పెట్టాలి. మానవ జన్మవే మాధవ జన్మ, మానవుని యొక్క సేవవే మాధవుని సేవ అని చెప్తాం. పూజారులు ఇప్పుడు దేవుని వద్ద అభిషేకం చేశారు, ఒక కడవతోటి నీరు పోశారు, దేవుడు చాలు అని అనలేడు. మీరు నైవేద్యం అర్పించిన దేవుడు తినలేడు. ఆత్మవే పరమాత్మ అని చెప్తా ఉంటాడు. మన హృదయనందు దేవుడు ఉన్నాడు కాబట్టి మీరు ఆ మానవుని యొక్క సేవ చేసినట్టయితే దానంత శ్రేష్టం ఏది లేదు. కాబట్టి ఆ పరమేశ్వరుడు శివుని గుడి లోపల లేడు, మీ హృదయంలో ఉన్నాడు. కాబట్టి అందువల్ల మానవుని యొక్క సేవ చేసినట్టయితేనే ఆ శివుని యొక్క సేవ చేసినట్టయితుంది. కాబట్టి ఇప్పటికీ మీరు భక్తులు ఏ విధంగా ఉన్నారంటే గురువు సన్నిధే ఉన్నారు. గురువు మూడు రకాలుగా: బాధ గురు, బోధ గురు, మోక్ష గురు. బాధపడినటువంటి యొక్క తల్లిదండ్రులు ఐదు సంవత్సరాలు పెంచిన తర్వాత వాళ్ళు జ్ఞానానికి మనము నాయన అను, అమ్మ అను, తమ్ముడు అను, బువ్వ అను, ఇట్లా కొన్ని మాటలు భాషను నేర్పుతూ ఉంటాం. నేర్పిన తర్వాత ఐదు సంవత్సరాలకు విద్యాభ్యాసం గురువు గారికి అప్పగించేవారు. కానీ ఇప్పుడు మాత్రము మూడు సంవత్సరాలు అయిందంటే పూజారి గారు, స్వామి గారు, గురువు గారు, మా పిల్లగాడు రెండున్నర సంవత్సరాలు ఎన్నిండు అక్షరాభ్యాసం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చెయ్యాలి. ఎందుకు అంటే పిల్లగాడుకు ఇప్పుడు పిల్ల కానీ పిల్లగాడు కానీ అమ్మాయిలకు ఆకులే. ఎట్లా అంటే కాలు వచ్చినాయంటే పరిగెత్తుతూ ఉంటాడు. అమ్మాయికి అబ్బాయికి పరిగెత్తేటంత స్తోమత ఉండదు, మనకన్నా వేగంగా ఉంటాడు పిల్లగాడు. కాబట్టి ఆ విద్యా గురువును మనం అప్పగించినామంటే ఆ విద్య అక్కడ గురువుగారు బెత్తర చెడి తీసుకొని కొడతా ఉంటాడు. కాబట్టి ఆ అబ్బాయి ఆగుతూ ఉంటాడు. కానీ ఇప్పుడు కొట్టే కూడా అధికారం లేదు. నాకు ఉన్నాడు ఒక్కడే కొడుకు, నువ్వు ఎందుకు కొట్టావని అడుగుతా ఉంటా. నేర్చినంత మట్టుకు నేర్పవలసి వస్తూ ఉంటుంది. అది బోధకు. తర్వాత యాభై సంవత్సరాలు అయిన అనుకోండి, మన వీరశైవ ధర్మంలో ఎట్లా ఉందంటే పొట్ట లోపల ఎనిమిది నెలలు ఎనిమిది మాసముల గర్భిణి ఉన్నప్పుడే లింగధారణం చేయవలసినటువంటి ఒక సిద్ధాంతం ఉంది, వీరశైవ గ్రంథములా ఉంది. కాబట్టి ఆ ఎనిమిది మాసాలు ఒకటి ఉన్నప్పుడు ఆ లింగధారణం చేసినట్టయితే ఆ జన్మించిన తర్వాత అదే లింగం యొక్క తీర్థ ప్రసాదము భస్మము పెట్టి ఆ పుట్టిన ఆ బాబు పైన మనం పెట్టినట్టయితే లింగధారణము తప్పకుండా ఉంటుంది. ఇది ఎందుకు అంటే మోక్షానికి ఇచ్చేటటువంటి గురువు బాధ గురు శ్రేష్టం కాదు, బోధ గురు శ్రేష్టం కాదు, మోక్షానికి ఇచ్చేటటువంటి గురు మాత్రం శ్రేష్టమైనటువంటి వాడు. కాబట్టి ఆయన ఎందుకంటే ఆ గురువు ఇచ్చిన యొక్క వాగ్దానము మంత్రము మన చోలపడ చెప్తా ఉంటాడో ఆ మంత్రము మన ఎంబడి వస్తూ ఉంటాడు. లింగము ఏదైతే ఉందో ఇప్పుడు దేవుని దగ్గర టెంకాయ కొట్టిన తర్వాత ప్రసాదం ఇస్తూ ఉంటారు. కానీ మనం ఎడమ చేతి చాపలేము. పిచ్చున్నావేంరా బాబు, పిచ్చున్నావా, కుడి చేయి లేదా కుడి చేయి దాపు, ప్రసాదము కుడి చేతిలో ఇస్తూ ఉంటా.
కానీ గురు సిద్ధాంతం ఏముందంటే కరగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి, కరమధ్యే తు గోవింద ప్రభాతే కరదర్శనం. భగవద్గీతలో చెప్పింది ఉంది. గురువుగారు ఎడమ చేతి చాపిన తర్వాత ఆ గురువు ఇచ్చినటువంటి లింగము ఎడమ చేతిలో పెడతా ఉంటారు. ఆ హస్త మస్తకం అనేటటువంటి చేతు తన తలపైన పెట్టి ఆ కుడి చెవు లోపల మంత్రన్యాసము చేసినట్టయితే మన శరీరం లోపల ప్రవేశిస్తూ ఉంటుంది. అందుకోసము దాంతో ఏముందంటే జపము చేతను, తపము చేతను, తీర్థ యాత్రల సేవ చేతను, పుణ్య పూజను పెంచి పెంచి మోక్ష పదవిని పొందు శీఘ్రము అని చెప్తా ఉంటాడు. గురువు ఇచ్చినటువంటి యొక్క మంత్రన్యాసము, జపము, తపము చేస్తూ మనం తీర్థయాత్రలు చేసినట్టయితే గురువు మనకు ముందర దారి చూస్తూ ఉంటాడు, చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ గురువు ఇచ్చినటువంటి యొక్క మంత్రన్యాసము, గురువు ఇచ్చినటువంటి యొక్క లింగము మన ఎంబడి మాత్రం వస్తుంది. పురుషులకు కానీ స్త్రీలకు కానీ సమానమైనటువంటి హక్కు వీరశైవ సిద్ధాంతం ఒకటే ఉంది.